స్వచ్ఛాంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేయడానికి గ్రామ పంచాయతీలకు ట్రాక్టర్లను పంపిణీ చేస్తున్నట్లు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తెలిపారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం ఉదయం స్థానిక ప్రజావేదిక దగ్గర గ్రామ పంచాయతీ కార్యదర్శులకు ట్రాక్టర్లను అప్పగించారు. చెత్త నుండి సంపద సృష్టించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పథకం ప్రకారం ముందుకు వెళ్తున్నాడని, గ్రామ పంచాయతీ పరిధిలో చెత్త సేకరణకు ట్రాక్టర్లు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పారు. చెత్త సేకరణకు ట్రాక్టర్లను సద్వినియోగం చేసుకోవాలని సర్పంచులు, గ్రామ కార్యదర్శులు, శానిటరీ సిబ్బందికి ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ట్రాక్టర్లకు సాంకేతికపరమైన ఇబ్బందులు వస్తే సదరు కంపెనీ ప్రతినిధులే మరమ్మతులు చేయాల్సి ఉంటుందని సూచించారు. ప్రస్తుతం ఇరవై ఐదు గ్రామ పంచాయతీలకు ట్రాక్టర్లు అందిస్తున్నామని, భవిష్యత్తులో మిగిలిన పంచాయతీలకు కూడా ట్రాక్టర్లను అందిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మోరేపల్లి మల్లికార్జున, లక్ష్మీనారాయణ, శ్రీరాములు, మురళి, గోళ్ల వెంకటేశులు, గోవింద్ రెడ్డి, డీకే రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
కొద్ది జరగండి. రైట్, ఒకేసారి ఇచ్చుడు. రైట్. ఓకే. నా ఇంకా వెనక్కి పోతే ఇంకా వస్తుంది నా బండి అంతా వస్తుంది. వెనక్కి రాండి అన్నా, నా రొంత వెనక్కి రానా, మీడియా వెనక్కి రానా, ఇంకా బండి రాలేదు రానా. నా బ్రదర్ కెమెరామెన్ కొద్దిగా వెనక్కి రానా, బండి అంతా రావడంలే. అన్నా అన్నా ఓ మధ్యలో ఎవరైనా వస్తారు అట్లా. మూవ్ చేయమన్నా సార్, మూవ్ చేయండి సార్. ట్రాక్టర్లు పోయి తీసుకున్నాను. సైడ్ బాడ బయట బా. ఏ బాబు కాలు తీసుకో. ఏ బాబు
నిదానంగా.
లేకపోతే మళ్ళీ ఏ రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా.
ఒకరు ఒకరు అట్లా.
సర్పంచ్ రాలేదా? అభివృద్ధిలో భాగంగా మన ప్రాంతానికి, మన కళ్యాణదుర్గం తాలూకాకి మొత్తం ఇరవై ఐదు ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ఒక ట్రాక్టర్ చొప్పున.
అయ్యయ్యో, ఫేస్ కనబడితే
దాంట్లో భాగంగా ఈరోజు కొన్ని ట్రాక్టర్లు ఇస్తున్నాం. తర్వాత కూడా కొన్ని ఇంకో కంపెనీ ఇంకా రాలేదు, అవి కూడా త్వరలో వస్తాయని తెలియజేశారు. అవి వచ్చిన తర్వాత కూడా మిగిలిన గ్రామాలకు కూడా పంపిస్తాం. ఇవన్నీ కూడా ఏదైతే చెప్పామో ఆ కంపెనీకి సంబంధించి సర్వీసింగ్లో కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు వారంటీ ఉంటుంది ఇన్ని ఇన్ని సంవత్సరాలని. ఆ సంవత్సరాల్లో మీరు వారంటీలు చేయాల్సిన బాధ్యత ఎందుకు అంటే ఈ సర్ప ఏదైతే గ్రామ సచివాలయాలు ఉంటాయో వాళ్ళకు కూడా అందుబాటులో మెకానిజం ఉండదు కాబట్టి అదేది ఏమైనా కూడా మీరే గ్రామానికి వెళ్ళో లేదా మీ దగ్గర తెప్పించుకుని సర్వీస్ చేసి పంపించాల్సిన బాధ్యత వాళ్ళ మీ సర్వీస్ సంబంధించిన కంపెనీ వాళ్ళపై ఉంటుందని తెలియజేశాం.
ఫేస్ ఎత్తెత్తును.
ఏదైనా ఇది ఒక మంచి శుభసూచకం. గ్రామ గ్రామంలో ప్రతి ట్రాక్టర్ ఉందంటే కూడా శుభ్రంగా ఉండేదానికి అవకాశాలు ఉంటాయి. స్వచ్ఛ స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ స్వచ్ఛ శానిటేషన్ స్వచ్ఛ శానిటేషన్ దాని రూపంలో ఇది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మన సర్పంచులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాం.
ఓకేనా?